ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక వ్యక్తి వల్ల మీకు పెద్ద నిజం తెలుస్తుంది. అది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన రోజు. మీరు ఊహించని రీతిలో ఒక వ్యక్తి, అది మీ స్నేహితుడు కావచ్చు, సహోద్యోగి కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు కూడా కావచ్చు, ఒక పెద్ద నిజాన్ని మీ ముందుకు తీసుకుని వస్తారు. ఈ నిజం మొదట మీ మనసులో కలవరాన్ని కలిగించినా ఆ తర్వాత అది మీకు మార్గదర్శకంగా మారుతుంది. ఈరోజు మీరు తెలుసుకుంది మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శక్తిని కలిగి ఉంటుంది. ఇక ఉద్యోగం లేదా వ్యాపార జీవితాన్ని గమనిస్తే కార్యాలయ వాతావరణం ఈరోజు కొంత గందరగోళంగా ఉండవచ్చు. మీ పనిని మీ సహచరులు గమనిస్తున్నారు, కానీ అందరూ మీతో స్నేహపూర్వకంగా ఉండకపోవచ్చు. ఎవరో ఒకరు మీ గురించి చెప్పిన మాటలు లేదా దాచిన సమాచారాన్ని ఈరోజు మీరు తెలుసుకునే అవకాశముంది. ఈ నిజం తెలుసుకున్న తర్వాత మీరు కొద్దిగా నిరాశగా ఫీలవుతారు. కానీ దీని వెనక ఉన్న ఉద్దేశం తెలిసినప్పుడు మీరు ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. వ్యాపారంలో ఉన్న కుంభరాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన వ్యక్తి తీసుకున్న నిర్ణయాలు మీకు మోసంగా అనిపించవచ్చు. అయితే ఈ నిజం బయటపడటం వల్ల మీరు భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండగలుగుతారు. ఈ అనుభవం మీకు పాఠమవుతుంది. ఇక ప్రేమ విషయాల్లో ఈరోజు నిజంగా మార్పును తెస్తుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి లేదా జీవిత భాగస్వామి గురించి దాచిపెట్టినటువంటి ఒక విషయాన్ని తెలుసుకునే అవకాశముంది. మొదట మీకు కొంత నిరాశ కలిగించినా ఈ సత్యం మీ సంబంధాన్ని మరింత స్పష్టం చేస్తుంది. ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటే కనుక ఈరోజు మీతో మాట్లాడే వ్యక్తి నిజమైన మనస్సుతో ఉంటారు. కానీ వారు చెప్పే విషయాలను బాగా గమనించండి. వాటిలో మీ భవిష్యత్తుకు సంబంధించిన సంకేతాలు కూడా ఉంటాయి. ఇక వివాహితులైతే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పిన ఒక మాట మీ కళ్ళు తెరిపిస్తుంది. మీరు గుర్తించని ఒక చిన్న తప్పిదం కూడా ఈరోజు మీ జీవితంలో పెద్ద మార్పు తెచ్చే అవకాశముంది. ఇక ఇంటి వాతావరణం చూస్తే ఈరోజు సాధారణంగా ఉంటుంది. కానీ ఎవరైనా కుటుంబ సభ్యులు చెప్పిన మాట మీ మనసును తాకుతుంది. చాలా కాలంగా దాచిన రహస్యం బయటపడవచ్చు. అది కుటుంబం మొత్తానికి కూడా మేలు చేసేలా ఉంటుంది. మీరేమీ అనుకోకపోయినా ఈరోజు మీకు తెలిసే నిజం కుటుంబ బంధాలను మరింతగా బలపరచగలదు. వృద్ధ తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు గతంలో జరిగినటువంటి ఒక సత్ మీకొక కొత్త అర్థాన్ని తెస్తుంది. దానివల్ల మీరు వారి పట్ల మరింత ప్రేమతో వ్యవహరిస్తారు. ఇక ఈరోజు ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉండొచ్చు, కానీ పెద్ద నష్టం మాత్రం ఉండదు. మీరు పెట్టుబడులు పెట్టిన చోట ఒక కొత్త సమాచారం బయటపడవచ్చు. ఎవరో చెప్పిన సూచన వల్ల మీరు తప్పుదారిలో వెళ్లకుండా తప్పించుకుంటారు. కొంతమంది కుంభరాశివారు ఒక పాత అప్పు తిరిగి పొందే అవకాశముంది. మరికొందరికి సడన్ గా వచ్చిన నిజం వల్ల డబ్బు విషయంలో పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఆలోచించండి. ఇక ఆరోగ్యానికి సంబంధించి చూస్తే చిన్న చిన్న విషయాలు మీరు గుర్తు చేసుకుంటారు.
ఒత్తిడి వల్ల తలనొప్పి, మానసిక అలసట రావచ్చు. నిజం బయటపడటం వల్ల కలిగే భావోద్వేగం కొంతకాలం మీలో ఉంటుంది. కాబట్టి మనసును శాంతపరచడానికి ధ్యానం లేదా సంగీతం వినటం మంచిది. నీటి పానీయాలు ఎక్కువగా తాగండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. శారీరక శ్రమ కంటే మానసిక శ్రమ ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుంది. ఇక ఈరోజు మీరు తెలుసుకునే నిజం కేవలం ఒక ఘటన కాదు, అది దైవ సంకేతం కూడా కావచ్చు. మీరొక పెద్ద మార్పు దిశగా సాగుతున్నప్పుడు విశ్వం మీకొక సూచనను ఇస్తుంది. ఆ సూచనను గమనించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించటం ద్వారా మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. గుడి దగ్గర దీపం వెలిగించటం ఈరోజు మీ ఆత్మశాంతికి తోడ్పడుతుంది. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం, శుభరత్నం నీలమణి, శుభ అంకె వచ్చేసి నాలుగు, శుభ సమయం మధ్యాహ్నం రెండు నుండి నాలుగు గంటల వరకు. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు మీరు తెలుసుకునే నిజం మొదట మిమ్మల్ని కదిలించవచ్చు, కానీ ఆ నిజమే మీ జీవితానికి ఒక కొత్త తలుపు తెరుస్తుంది. కుంభరాశి వారికి ఇది ఒక రకంగా చెప్పాలంటే అవగాహన రోజనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.